హాయ్ ఫ్రెండ్స్, నల్లేరు మొక్కలు వీటిని చాలామంది చూడకపోవచ్చు. కాకపోతే వీటికి ఈ పేరున్న సంగతి కూడా చాలామంది తెలియకపోవచ్చు. ఇది రెండు నుంచి పది మీటర్ల వరకు పెరిగే బహువార్షిక తీగ. శాఖలుగా నాలుగు పలకల కాడల వలె ఉంటుంది. కనుపుల దగ్గర ఒక ఆకు ఉంటుంది. దీనికి ఎదురుగా ఒక నులితీగ ఉంటుంది. పువ్వులు వంగపండు ఆ రంగులో చిన్న గుత్తులుగా ఆకు ఎదురుగా వస్తాయి. కాయలు గుండ్రంగా ద్రాక్ష పళ్ళ వలె ఎరుపుగా ఉంటాయి. అయితే ఈ నల్లేరు వల్ల ఏ విరిగిన ఎముకలు ఎలాంటి అయినా సరే అతికేటటువంటి లక్షణాలు దీనిలో ఉన్నాయని ఇటీవల శాస్త్రజ్ఞులు తెలుసుకున్నారు. నల్లేరు నుంచి ఎండించి చూర్ణం చేసి ఎంచాడు అంటే ఒక చెంచాడు సమ పరిమాణంలో నెయ్యితో కలిపి సేవిస్తూ పాలతో తాగాలి. ఈ విధంగా కొద్ది రోజులుగా చేసినట్లయితే విరిగిన ఎముకలు కూడా అతుక్కుంటాయి. ఇటీవల పరిశోధనల్లో విరిగిన ఎముకలను అతి త్వరితగతిన అతికించేటటువంటి శక్తి నల్లేరుకు ఉన్నట్టుగా నిరూపించడం జరిగింది. నల్లేరు మినపప్పుతో చేసిన వడియాలు తింటే మొలల వ్యాధి కూడా నివారించబడుతుంది. ఈ నల్లేరు మొక్కలు దాదాపుగా అడవి లాంటి చి చిత్తడి ప్రదేశాల్లో, నీరు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అంతేకాదు, దీనివల్ల ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు కూడా మనకు తెలియకుండానే శరీరంలో జరుగుతాయని శాస్త్రజ్ఞులు తెలిపారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.